ఛానల్లోకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ముఖ్యంగా మరో నలభై ఎనిమిది గంటల్లో వారి యొక్క జీవిత భాగస్వామి వల్ల వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్టా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. బంధాలకి అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే సున్నిత స్వభావం కలవారిగా ఉంటారు కాబట్టి ఎవరు ఏ చిన్న మాట అన్నా కానీ నొచ్చుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలైతే కలగబోతున్నాయి. ముఖ్యంగా మీరు కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? లేకపోతే మీ యొక్క వ్యాపారంలో వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయాలి అనుకుంటున్నారా? లేకపోతే ఇంకా ఏవైనా అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? తన యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభించబోతున్నాయి. ఈ విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క గెలుపుకు కారణం మీ యొక్క జీవిత భాగస్వామి. మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా మీరు అనేక రకాల విజయాలను పొందుకునే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైన రంగాలకి సంబంధించిన వారు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా అత్యద్భుతమైన విజయాలను సొంతం చేసుకునే సూచన కూడా మరో నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. మీకు వారు చేయూతగా నిలుస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందిస్తారు. ఈ విధంగా కెరియర్ పరంగా అవకాశాలు మీకు లభిస్తాయి. కుటుంబ జీవితంలో కూడా మీరు ఎటువంటి మార్పులనైతే కోరుకుంటున్నారో అటువంటి మార్పులు మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా కలగబోతున్నాయి. మీకు మీ కుటుంబ సభ్యులతో విభేదాలు ఉన్నాయా? వాటిని పరిష్కరించుకోవటానికి మీ యొక్క జీవిత భాగస్వామి ఈ సమయంలో మీ తరపున మాట్లాడతారు, మీకు సపోర్ట్గా నిలుస్తారు. ఈ విధంగా మీకు కుటుంబ సభ్యులతో కానీ, అత్యంత సన్నిహితులతో కానీ, అలాగే మీ యొక్క బంధువులతో, మిత్రులతో ఉన్నటువంటి గొడవలు కూడా పరిష్కారమవుతాయి. తన మూలంగా ఈ యొక్క మార్పు అనేది సంభవించబోతుంది. ఈ విధంగా మీ యొక్క విజయానికి కానీ మీ యొక్క మానసిక సంతృప్తికి కూడా కారణం మీ యొక్క జీవిత భాగస్వామి. కాబట్టి తనని ఎంతగానో ప్రేమగా చూసుకోవాలి, బాధ్యతగా ఉండాలి. తన యొక్క దుఃఖానికి మీరు ఎట్టు పరిస్థితుల్లో కూడా కారణం కాకూడదు. ఎందుకంటే తను మీ యొక్క జీవితంలో అంత కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. అంటే మీ యొక్క విజయానికి కారణంగా నిలుస్తున్నారు, మీ యొక్క సంతోషాలకి కారణంగా నిలుస్తున్నారు. కాబట్టి తన విషయంలో మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. బాధ్యతలను విస్మరించకూడదు. అలాగే తన పట్ల ప్రేమానురాగాలు చూపించాలి. తన యొక్క బాధకు, దుఃఖానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కారణం కాకూడదు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమానురాగాలు కలిగి ఉండాలి. అలాగే వారి యొక్క బాధ్యతలను మీ యొక్క బాధ్యతలుగా కూడా మీరు భావించాలి. అలాగే ఈ సమయంలో మీరు అందరికీ సహాయాన్ని చేసే గుణాన్ని కలిగి ఉండటం వల్ల కూడా మీరు మానసిక సంతృప్తిని పొందుకుంటారు. ఈ విధంగా మంచి పేరు ప్రఖ్యాతులను గడించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతకు ముందు మిమ్మల్ని ఇష్టపడని వారి అంతకు ముందు మిమ్మల్ని ఇష్టపడని వారు కూడా ఈ సమయంలో ఇష్టపడే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఆవేశం కారణంగా మాత్రం కొన్ని ప్రతికూల అంశాలైతే కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వారితో గొడవలు జరిగే సూచన అయితే కనిపిస్తుంది. అలాగే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో కూడా కొంత విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. అప్పుడే మీరు ఇటువంటి ప్రతికూల అంశాలు మీ యొక్క జీవితంలో లేకుండా మీరు కాపాడుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఈ సమయంలో ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి వల్ల మాత్రం మీకు మేలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితం మంచి మలుపు తిరగటానికి మీ యొక్క జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఈ సమయంలో మీకు మెండుగా లభించబోతున్నాయి. అయితే శివారాధన, విష్ణు ఆరాధన కూడా ఈ సమయంలో మీకు చాలా మేలు చేస్తుంది. గణపతిని ఆరాధించండి, లలితా సహస్రనామ పారాయణ చేయండి. ఇంకా ఎన్నో ఆర్థికపరమైన అంశాల్లో కూడా పురోగతిని మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏంటి, వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు వారి మూలంగా పొందుకోబోతుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.